మన ఆదోని మార్కెట్లో మహిళా రైతు సోదరులు పట్టుకొచ్చినటువంటి దేశపు సీమ ఎద్దుల వివరాలు సేకరిద్దాం. మరి మనమైతే ఈరోజు ఇక్కడ స్టార్ట్ చేద్దాం. ఇక్కడ మనకు రెండు కూడా దేశీయ సీమ కాటు కనిపిస్తున్నాయి మనకు. ఏం చెప్తున్నారు కాడి రేటు?
1.25.
1,25,000 ఫ్రెండ్స్. మరి 1,25,000గా చెప్తున్నారు. ఏనా పళ్ళలో ఉన్నాయా?
అడపలు ఆరుపలు.
అవునవునా. ఎక్కడి నుంచి వచ్చారు?
మాది అక్కడ ఇక్కడ రారావు నుండి వచ్చినాం.
రైట్, నెంబర్ చెప్పండి.
నంబర్ ಅಂತ ಹೇಳಮ್ಮ. పొడిసే గిడిసే ఆయం పట్టుకుంటే చూడు, ఆయం పట్టిద్దాను.
అక్క ఇవే? ఆహా, మీరు అవునవునవునా.
వదినే. ఇడక మరి ఒకటి ఈడేసే తోతాను.
ఉండు, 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 ఉండు.
గ్యారెంటీ.
అవునా, సరే సరే సరే. బాగుపోతున్నాయా భరోసా? ఎక్కడి నుంచి వచ్చారక్క? మీ పేరు? రారాయ్ వాయిస్. మీ పేరు?
ರೇಣುಕಮ್ಮ.
రేణుకమ్మ. దాదాపు ఎన్ని సంవత్సరాల నుంచి ఉందా మీ దగ్గర ఈ కాడి?
ಇವ ವ್ಯಾಪಾರ ಮಾಡ್ತೀವಿ.
వ్యాపారం వస్తుందా?
20.
20 40 అమ్ముతాడా?
ఇట్లా పట్టుకో, ముందు పట్టుకో. మన ఆదోని మార్కెట్లో రారాయి మహిళా రైతు పట్టుకొచ్చినటువంటి దేశపు సీమ ఎద్దుల వివరాలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు.
63.
63.
60.
60.
68.
68.
00.
00.
98.
లాస్ట్ 98. రైట్. ఇలాంటివి ఏమన్నా మీ దగ్గర ఉన్నాయా? ఇంకా ఒకటి రక ఇంటి దగ్గర ఏమన్నా?
ಎರಡು ಜೊತೆ ಬಂದಿದ್ದೀವಿ. ಒಂದ್ ಜೊತೆ ಓದು, ಒಂದ್ ಜೊತೆ.
ಹೌದಾ? ఇంకా యారు జతక
ಅಲ್ಲಿ ಹೋಗಿ.
ఉన్నాయా ఇక్కడే మార్కెట్లో?
1,05,000కి ఇచ్చినాం అవి.
పోయినాయా? 1,05,000 ఇక్కడే ఇచ్చేసారట 1,05,000కు. ప్రస్తుతం ఇది ఒక కాడి ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే నేరుగా మాట్లాడుకోవచ్చు. ఫ్రెండ్స్, మరి సంత వచ్చేసి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే మన ఆధునిక శుక్రవారం ఎద్దుల సంత.
కొడతారా పోవాలత్త? కొడతారా పోవాలత్త?
Thanks for watching. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.